హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. టుడే మనము పొంగలి విత్ చెట్నీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం, చాలా ఈజీ మెథడ్లో. ముందుగా ఒక కడాయి పెట్టి ఆ కడాయిలో వేరుశనగ పప్పు అంటే శనగకాయ పప్పులు వేసుకోవాలి. ఒక కప్పు ఒక కప్పు వేసుకున్న, మీడియం సైజు కప్పు, లేదా మీకు క్వాంటిటీ ఎంత కావాలో అంత వేసుకోండి. వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈ శనగకాయ పప్పుకి దాన్ని తొక్క అనేది నేనేం తీయనమాట, అలాగే డైరెక్ట్గా వేసేస్తాను. కొంతమంది దాని తొక్కంతా తీసేసి వేస్తారు, పీలర్ ఆ పొట్టు సారీ పొట్టు అనేది తీసేస్తాను. నేను పొట్టుతో పాటు వేస్తాను శనగకాయ పప్పులకి, ఎందుకంటే మనకు కొంచెం విటమిన్స్ అనేది ఉంటుంది కదా, ఎందుకు దాన్ని పడేయడం అనేది, అట్లాగే వేస్తాను అన్నమాట. శనగకాయ పప్పుకి మనం చట్నీకి ఇంకా పచ్చిమిర్చి వచ్చి ఒక ఆరు నుంచి ఎనిమిది తీసుకోవాలా. దాన్ని సగంగా బ్రేక్ చేయాలి. అట్లాగా బ్రేక్ చేయకోకుండా కట్ చేయకోకుండా వే వేస్తే ఏమవుతుందంటే మనకి నూనెలో వేసేటప్పుడు మనకి తొడిమిలు తీసేసి వేసినా కానీ అంటే పేలుతుందనమాట, టప్ టప్ అని ఎగిరి పడుతుందనమాట. అలా లేకోకుండా మనం బ్రేక్ చేసి వేసుకుంటే మనకి ఆడ కరెక్ట్గా బయటికి మన మీదకి ఎగిరి పడుకోకుండా ఉంటుందన్నమాట. నేను వన్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నా. కరివేపాకు వచ్చి ఒక రెండు రెమ్మలు తీసుకోవాలి. చింతపండు వచ్చి ఒక చిన్ని, మనం అల్లం ఎంత వేసుకుంటామో ఒక అంగుళం అలాగా వన్ ఇంచ్ అంత తీసుకోవాలి చింతపండు. అల్లం వేసుకోకూడదు, నేను చింతపండు గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు పిచ్చి పచ్చిమిర్చి ఉంది కదా, దాన్ని మనం అలా బ్రేక్ చేసి వేసేసుకోవాలి. దానిపైనే నేను కరివేపాకు కూడా మిక్సీలోకి వేసుకుంటా, ఎందుకంటే కరివేపాకు తింటే మంచిది కదా, పక్కకు తీస్తే వేస్ట్ అవుతుంది కదా అని పోపులోకి వేసుకుంటా, ప్లస్ దీంట్లోకి వేసుకుంటా అనమాట. దాని మీద చింతపండు ప్లస్ కరివేపాకు రెండు పైన పెట్టేస్తాను అనమాట. అంటే మనకి ఆ హీట్కి అంటే చింతపండు వచ్చి కడిగి వేయాలి, కడిగి వేసుకుని పైన పెట్టేసుకోవాలన్నమాట. ఏదైతే పచ్చిమిర్చి కరివేపాకు ఉందో దాని మీద పెట్టేసుకుంటే ఆ హీట్కి అది కూడా బాగా డ్రై అయిపోతుంది అనమాట. అంతే, అది ఒక త్రీ మినిట్స్ వరకు ఫ్రై అయ్యి చల్లగైన తర్వాత దానికి స్పూ ఒక ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. పోపుని తీసి పెట్టేసాను అనమాట పక్కకి. ఇప్పుడు ఒక వన్ వన్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి మన పోపుకి చినక్కల చట్నీలోకి మనకి పోపుకి వచ్చి ఒక హాఫ్ స్పూన్ అంత ఉదిపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర వచ్చి ఒక కాల్ స్పూన్ అంత.
కరివేపాకు వచ్చి ఒక రెమ్మ, టూ మొత్తం రెండు రెమ్మలు తీసుకున్నాము. ఒక రెమ్మ పచ్చిమిర్చి దాంట్లోకి వేసుకున్నాం, ఒక రెమ్మ వచ్చి దీంట్లోకి వేసుకున్నాం. అంటే అది ఆ పోపు చల్లారే లోపల మనము మిక్సీకి వచ్చి ఏదైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో అది మనం తీసుకోవాలి. చిన్నకాయ పప్పులు వేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు అన్నీ వేసుకొని కల్లు ఉప్పు వచ్చి ఒక వన్ స్పూన్ అంత తీసుకొని వేసుకోవాలి. ఇది లిక్విడ్గానే ఉండాలన్నమాట మనకి పొంగల్కి కాబట్టి గట్టిగా ఉండకూడదు. దోశలో కన్నా ఉండొచ్చేమో కానీ పొంగల్లోకి మాత్రం కంపల్సరీగా మనకి గట్టిగానే లూ లూజ్గానే ఉండాలన్నమాట. వాటరీగా ఉండి నేను చూపించాను కదా అలాగా. వాటర్ వేసుకొని మనకి తగినంత, మనకి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు జస్ట్ స్టార్టింగ్లో, ఎందుకు కొంచెం వేసుకొని మనకి బాగా మెత్తగా అయిన తర్వాత ఫైన్ పేస్ట్ అయినాక మనం వాటర్ వేసుకొని మనం ఇలా కలిపేసుకోవాలి. మీకు ఒక ఆఫ్టర్నూన్ వరకు పిల్లలకి క్యారీ వరకు ఇవ్వాలంటే కొంచెం వేడి నీళ్ళు అయినాక వే మనం ఏదైతే మనం చట్నీలో కలుపుకుంటామో ఆ వాటరు కొంచెం నీళ్ళు కాంచుకొని మన తర్వాత చట్నీలోకి వేసుకుంటే మనకి పాడవదు చట్నీ. అదే కానీ చన్నీళ్ళు పోసుకున్నామంటే త్వరగా చట్నీ పాడైపోతుంది. అది ఒక టిప్ లాగా అనుకోండి. ఇప్పుడు మనం చట్నీ చట్నీ రెడీ అయిపోయింది కాబట్టి పొంగల్కి ఒక కుక్కర్ తీసుకున్నా నేను. కుక్కర్లోకి వచ్చి ఒక వన్ స్పూన్ అంత గీ వేసుకున్నా. గీ కంపల్సరీ బాగుంటుంది గీ వేసుకుంటే. ఇది మామూలుగా మా సైడ్ అయితే మేము ఇలాగే చేస్తారు. మామూలుగా బ్రాహ్మణ్స్ కూడా అంటే ఎలా చెప్పాలి మీకు, హోటల్లో వాళ్ళు కూడా మెయిన్ థింగ్ ఇలాగే చేస్తారనమాట. మా ఇంట్లో అయితే స్పెషల్గా ఇలాగే చేస్తారు. టెంపుల్స్లో కూడా ఆల్మోస్ట్ ఇలాగే చేస్తారు. కొంతమంది ఏదో అదంతా పెసరపప్పు బియ్యము అవన్నీ ఉడకబెట్టి మళ్ళాక పోపు వేయడం అలా కాదు. ఫస్ట్ పోపు వేసినాక ఆ పోపులోనే పొంగల్ అనేది ఉడికినప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది, అమృతం లాగుంటుంది. మీరు ట్రై చేసి మీరు చూసి ట్రై చేసి తింటేనే మీకు టేస్ట్ తెలిసేది. ఇప్పుడు వచ్చి గీ వేసుకున్నాను, వన్ స్పూను ఆయిల్ వచ్చి వన్ స్పూన్ వేసుకున్నాను. కాజు వచ్చి పది నుంచి పది తీసుకున్నాను. దాన్ని సగంగా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే మళ్ళీ వచ్చి అది ఫస్ట్ వచ్చి ఒక వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ నుంచి వన్ అండ్ హాఫ్ వేసుకున్న జీలకర్ర బాగుంటుంది, పొంగల్ కాబట్టి బాగుంటుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ మనం జీలకర్ర వేసుకొని దాంట్లోకి కాజు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ వచ్చి ఒక త్రీ తీసుకున్నాను, పొడుగా కట్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ మనకి దీనికి కావాల్సిన వచ్చి బియ్యం వచ్చి ఒక one is to half cup, one one ఒక వన్ కప్పు మనము బియ్యం తీసుకుంటే హాఫ్ నుంచి ముప్పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. కడిగి నానబెట్టేసుకోవాలి, ఒక వన్ అవర్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనకి ఏదైతే బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇంగు వేసుకోవాలి. ఇంగు వచ్చి వన్ వన్ ఇంచ్ వేసుకోవాలి.
మీకు ఇంగువ అనేది మీకు సెట్ కాకపోతే, మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇంగువ అయితే వేసుకున్నాను. ఇంగువ వేసుకుంటే ఈ పొంగల్కి మనకి టేస్టీగా ఉంటుంది. ఇంగువ వేసుకున్న తర్వాత మనం దాంట్లోకి పచ్చిమిర్చి, నేను కరివేపాకు రెండు వేసుకున్నాను. కరివేపాకు వచ్చి ఒక రెండు రెమ్మలు, పచ్చిమిర్చి వచ్చి ఒక రెండు మూడు మూడు చెప్పాను కదా, మూడు చిలికలు వేసుకోవాలన్నమాట. మూడు తీసుకొని ఆరు అవుతుంది అనమాట. అట్లా చిలికలు వేసుకొని పొడవుగా వేసుకున్నాక ఇప్పుడు ఇంగు వేసుకోవాలి. ఇంగు ముందుగానే వేస్తే మనకి మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో ఇంక మనం వాటర్ వేసుకుంటాము అన్నప్పుడు ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అనుకోండి, మనకి మొత్తం వన్ కప్పు బియ్యము, పావు కప్పు చిలుక. మెయిన్ థింగ్ వచ్చి మిరియాలు. మిరియాలు అట్టట్లా వేసుకుంటారు చాలామంది, మిరియాలు మిరియాలుగా. నేను అది ఎందుకంటే మనం తినేటప్పుడు పక్కకు తీసేస్తాం మనం. అలా లేకుండా చిన్నపిల్లలైనా తీసేస్తారు. నేనేం చేస్తాను, దాన్ని దంచి కచ్చాపచ్చాగా ఒక పౌడర్ లాగా, ఫైన్ పౌడర్ చేయకూడదు, టేస్ట్ ఉండదు మళ్ళీ. కచ్చాపచ్చాగా వేసుకొని అన్ను అది కూడా మనకి ఆయిల్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. దాంట్లోనే నేను పసుపు వేసుకోవాలి, అలాగే కల్లుప్పు కూడా వేసేసుకోవాలి. కల్లుప్పు వచ్చి వన్ స్పూన్ చాలా, ఎక్కువ వద్దు, ఎందుకంటే చట్నీలో కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు. వన్ స్పూన్ సాల్ట్ అయితే మీకు ముప్పావు స్పూన్ కంటే తక్కువే వేసుకోండి సాల్ట్ అయితే. బాగా వేసుకి మనం కలిపేసుకున్నాక మనం వాటర్ ఏదైతే ఉంటుందో వన్ ఒకటి ముక్కాలు మనము తీసుకున్నాం కాబట్టి పెసరపప్పు అంతా వేసుకొని దానికి ఒకటి ముక్కలకి ఒకటి ముక్కలు అంటే మూడు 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 నుంచి మూడున్నర వరకు మనకి వాటర్ పడుతుంది కప్పు, మూడున్నర కప్పు వాటర్ పడుతుంది మనకి. ఇప్పుడు అలాగ ఫ్రై అయిపోయినప్పుడు మనం లాస్ట్లో ఇంకా మనం కళ్ళు ఉప్పేసి కొంచెం ఫ్రైలా చేసుకొని దాంట్లో నుంచి మనం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ అన్నా వేసేసుకోవచ్చు, పెసరపప్పు అట్లాగన్నా వేసుకోవచ్చు. వాటర్తో పాటు నేను మీకు చూపించడానికి కోసము కొంచెం ఏమంటారు అలాగా కొంచెం కొంచెం అట్లా వేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని మనము ఒక ఫోర్ విజిల్స్ లేదా ఫైవ్ విజిల్స్ రానిచ్చుకోవాలి. మనకి తనిగా ఉడకబెట్టుకోవాలి అంటే కుక్కర్ లేకుండా అన్నప్పుడు మనకి ఒక ట్వంటీ మినిట్స్ మనకి అన్నం మెత్తగా అవుతుంది. అన్నం మెత్తగా అయ్యేటప్పుడు మనం సపరేట్గా కుక్కర్ లేకుండా మనం వండుకోవాలి అన్నప్పుడు ఉప్పు మాత్రం ఇంకొక టెన్ మినిట్స్లో అయిపోతుంది అన్నప్పుడు అప్పుడు వేయండి. బాయిల్ అయ్యేటప్పుడు అయిపోయినాక మనకి అన్నం మెత్త మెత్తగా అయినప్పుడు. ఇప్పుడు four whistles or five whistles, మీకు మెత్తగా సాఫ్ట్గా కావాలంటే ఫైవ్ విజిల్స్ పెట్టుకోండి, లేదు అంటే ఫోర్ విజిల్స్ పెట్టుకోండి. త్రీ విజిల్స్ పెట్టుకుంటే మనకు పులగం అయిపోతుంది, అంటే పొడి పొడిగా అయిపోతుంది అనమాట. దీనికి కాంబినేషన్ రెండు చెప్పాను, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎప్పుడు ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవాలి హడావిడి లేకుండా ఈజీగా అయిపోతుంది.
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో సరిగా ఎవరు చూడడం లేదు, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మళ్ళీ న్యూ వంటలతో రెడీగా ఉంటాను మీ ముందర. కామెంట్ చేస్తే కదా, కామెంట్ చేయడం లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.
Each echoing step on the forest floor opens a world through an ancient door.
ఇది వేడిగా ఉంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మెల్ట్ అయిపోతుంది, నోట్లో పెట్టగానే మెల్ట్ మెల్ట్ అయిపోతుంది మనకి. మనం దీనికి సాంబార్ కూడా, సాంబార్ అయితే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. సాంబారు విత్ ఏమంటారు ఉద్దివడ, ఉద్దివడ మనం సాంబార్లోకి వేసుకొని ఈ పొంగలి కొంచెం చట్నీ పెట్టుకుని తింటే అస్సలు ఆ రోజంతా ఇంకేమి తినక్కర్లే, అట్లాగే తినచ్చు. ఒకవేళ మీకు కావాలి అలా సాంబారు ఉద్దివడతో పొంగలి చట్నీ కావాలి అంటే నాకు కామెంట్ కానీ పెట్టారంటే కన్ఫామ్గా నేను చేసి చూపిస్తాను మీకు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది, లేకపోతే మీకు ఇంగ్రీడియంట్స్ ఏమన్నా మీకు ఇంకా క్లారిటీగా కావాలి అని అంటే నాకు కామెంట్ చేస్తే, నాకు డీప్గా అని అంటే నేను ఖచ్చితంగా డిస్ డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు నేను ఏమంటారు ఇంగ్రీడియంట్స్ అంతా నేను ఎంత అనేది మెజర్మెంట్ అనేది పెడతాను. అంతే, ఇలా అయిపోయింది అనమాట, బాగా మెత్తగా అయిపోయింది. అంతే, మనకి పొంగల్ చట్నీ రెడీ అయిపోయింది. Okay friends, bye. వా thank you for watching. Take care.